సిట్టింగ్ లో కూర్చోబెట్టి మంది ఎక్కువే తలకాయ బాగలు దెంగిను చెయ్యరగ దెంగిండు, తలకాయ బాగలు దెంగిను చెయ్యరగ దెంగిండు. మా మంది చాలా రోజులు అయిందిరా మామ.
తాగాలని ఉంది కానీ మామ పక్కిలేవు మామ, మన కాడ ఏం చేద్దాం మామ? పక్కిలేవు మామ, మన కాడ ఏం చేద్దాం మామ?
సైకిల్ అంటే ఎట్ట కొట్ట ఎవరో ఒక లైన్ చేస్తే బాగుంది.
ఏమన్నా అసలు పక్కన చూడాలి మామ. ఇప్పుడు వెతుకుదాం, ఇవాళ ఎట్లేదన్నా ముందు తాగాలి మామ.
ఎవరన్నా వస్తే వాళ్ళని లైన్ చేద్దాం రా.
చూద్దాం మామ, కూర్చున్న మీడే కూర్చున్న ఎవరో ఒకరు వస్తారు కదా స్పాట్కి.
హాయ్ మామ, శాలరీ పడ్డదిరా నాకు ఈరోజు.
మామ మామ పార్టీ మామ, పార్టీ లేదా?
కానీ కానీ ఈరోజు పార్టీ లేదా పుష్ప?
పార్టీ ఉండాలి సింగ్.
నైట్కి మంచి ఉపయోగం ఎంత మామ?
ఒక్క నిమిషం.
సరే మామ,
మరి ఎవరు అసలు ఈరోజు బట్టలు వాడేద్దాం అనుకుంటే వాడే వచ్చి పడ్డాడు రా ఈరోజు శాలరీ పట్టి.
ఇవాళ నైట్ మొత్తం దుమ్ము దుమ్ము అది.
ఏంది ఈరోజు నైట్ పార్టీ మందు పంపిస్తావా?
ఇప్పిస్తా మామ, ఇప్పిస్తా. కానీ ఈడైతే వద్దు మామ, మొన్న బిందెడు తాగిండు. కానీ ఈడైతే వద్దు మామ, మొన్న బిందెడు తాగిండు.
ఏం అంత మాట అన్నావు ఊరి సరేలే చరణ్, మళ్ళీ కలుసుకుందాం.
వద్దు, ఈడైతే వద్దు, నువ్వు ఎక్కువ పోదాం.
పోండి మామ, పోండి మామ, చెప్తా ఏం జరుగుతున్నా మొత్తం తెలుసు మామ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మామ చరణ్ గారిని అనవసరంగా ఆపేసినావు కదా మామ.
వాడు వద్దు మామ, వాడు.
ఎప్పుడు ఎప్పుడు ఆ రకంగా ఆయన మంది అది
ఇదిగో నా కాడ ఉంది మామ, ఇదిగో బ్లాక్ డాగ్,
బ్లాక్ డాగ్ ఎన్ని రోజులు తెచ్చిన, అరే మంచి బ్రాండ్లే తెచ్చినావు కదరా మామ.
ఇదిగో ఈ పక్క ఇంకా రేటి బియ్యం.
ఏంటిదిరా నీకు?
నాకు బ్లాక్ డాగ్ కావాలి.
ఓ బ్లాక్ డాగే. కొలత చూడు మామ,
సరిపోయా మామ, సరిపోయింది.
సరిపోయిందా? ఏసరా మామ.
చేస్ మామా. ఏందిరా తాక్క ముందే నవ్వుతున్నావు, ఎక్కువైందా ఏమి? ఏందిరా తాక్క ముందే నవ్వుతున్నావు, ఎక్కువైందా ఏమి?
కాదు మామ, నేను చిన్నప్పటి నుంచి అనుకుంటా ఉండేది, ఒరే సామె తాగుబోతాలంతా ఎట్ట తాగుతుండ్రా గొబ్బు అది అని. ఇప్పుడు చూడు నేనే పెద్ద తాగుబోతుని ఆడంటే ఆడ పడిపోతా ఉన్నా. ఇప్పుడు చూడు నేనే పెద్ద తాగుబోతుని ఆడంటే ఆడ పడిపోతా ఉన్నా.
ఇది నిజంగానే పెద్ద జోకురావు.
అదే మామ, టఫ్ వాసన వస్తున్నాయి మామ, మరీ కుళ్ళు గబ్బు కొడుతున్నాయి. యాడ తెచ్చినవురా నువ్వు?
ఆడ ఆయన మామ కాడ తెచ్చినారా?
ఏం టఫ్ మామ నువ్వు మరీ
ఈ మందు ముంపులో మనకు అర్థం కాలేదురా అది ఏందో స్టఫ్.
మామ నాకు డౌట్ రా.
చెప్పు మామ.
ప్రతిసారి మన ఏపీలోనే ఎందుకు ఓటేయాల్సి వస్తుంది, నాకు అది అర్థం కాల. ప్రతిసారి మన ఏపీలోనే ఎందుకు ఓటేయాల్సి వస్తుంది, నాకు అది అర్థం కాల.
ఏమో మామ నాకు ఎప్పుడు అర్థం కాల.
లేదు మామ, ఈసారి కర్ణాటకలోనే పోయి ఓటేసి వస్తాను నేను.
కర్ణాటక పోయి ఓటేసేది మామ, మనకి ఏపీలో కాదు మామ ఓట్లు ఉండేది. కర్ణాటక పోయి ఓటేసేది మామ, మనకి ఏపీలో కాదు మామ ఓట్లు ఉండేది.
ఛా, ఇంతెందుకు నేను నేను సీఎంగా నిలబడతారా? ఛా, ఇంతెందుకు నేను నేను సీఎంగా నిలబడతారా?
సీఎం సీఎం ఎందుకు మామ, పిఎం దేశం మొత్తం నీ చేతిలో ఉంటుంది. మనం అప్పుడు డైలీ ఎంతమంది కావాలంటే అంతమంది తాగొచ్చు మామ. మనం అప్పుడు డైలీ ఎంతమంది కావాలంటే అంతమంది తాగొచ్చు మామ.
ఓకే మామ. ఏందిరా మామ ఎంతసేపు తాగుతా, గంటలు గంటలు తాగుతా, తాగి అవతల నౌక.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
ఏంద్రా మామ తాగేది? స్టఫ్ తెస్తున్నాం కుళ్ళిపోయింది వేసుకొస్తివి, స్టఫ్ తెస్తున్నాం కుళ్ళిపోయింది వేసుకొస్తివి, ఏమో పోకపోయా.
ఏం ఏం ముక్కులు మూసుకొని మింగిదంగాయ్, ముక్కులు మూసుకొని మింగిదంగాయ్.
కల్తీ చేసిన మామ ముందు, కల్తీ చేసిన మామ ముందు.
అది అటు
స్టఫ్ లేకపోతే చాలే మామ,
ఆవకాయ తెస్తా రేపు.
నువ్వు ఆ పని మీద ఉండు.
మిస్ అయింది మామ మన పాకిస్తాన్ మీద నేను పాకిస్తాన్ మీద నేను యుద్ధం పోవాల్సిందిరా,
ఓరే ఓరే నీ పాసు కాల ఏందిరా నువ్వు ఒక క్వార్టర్ కూడా తాగలేదు, పాకిస్తాన్ అంటున్నావు, సీసాలు పగలు దిగుతున్నావు.
యుద్ధం పోవాల్సిందిరా.
ఓరే ఓరే నీ పాసు కాల ఏందిరా నువ్వు ఒక క్వార్టర్ కూడా తాగలేదు, పాకిస్తాన్ అంటున్నావు, సీసాలు పగలు దిగుతున్నావు. నేను రాను మామ నీతోటి సిట్టింగ్కి ఈ రోజు నుంచి, ఇదే లాస్ట్ మామ.
లేదు మామ, నేను పాకిస్తాన్ మీద చేశాను
ఏందో డేంజర్గా ఉన్నావు.
మామ. ఇంట్లో మా పిల్లోళ్ళు రాత్రి లేటుకు పోయినానని ఏడుతున్నారు, ఈరోజు పెందల కాడ పోవాలా.
నీ
ఇంట్లో మా పిల్లోళ్ళు రాత్రి లేటుకు పోయినానని ఏడుతున్నారు, ఈరోజు పెందల కాడ పోవాలా.
నీకు ఎక్కువైందా ఏంది మా చప్పుడే? పెళ్ళి కూడా కాలేదు మళ్ళీ పిల్లలు అంటున్నావు కదరు, పెళ్ళి కూడా కాలేదు మళ్ళీ పిల్లలు అంటున్నావు కదరు. ఎవరో నీవు ఒక క్వార్టర్ కూడా తాగలేదు, ఎక్కువైపోయినట్టుంది కదరా నీ పాసుగా.
ఏమో మా మామ, ఇదిగోరా నేను తాగలేకపోతున్నా, నాకు ఇప్పటికి ఎక్కువైంది.
అది లేదు మామ, ఒక్క క్వార్టర్ కూడా తాగలేదు కదా మామ గట్టిగా.
లేదు
నువ్వేందా ఇద్దరం కలిపి క్వార్టర్ తాగలేదు, నువ్వు అప్పుడే ఎట్ అయిపోయినావు, ఇదేంది మామ?
లేదు లేదు మామ, సీసా సీసాలు పగలదంగా కన్నా ఏదేదో చేస్తున్నా. తాగు మామ, కొద్దిగా తాగు మామ.
ఇదిగో తాగు మామ, ఎట్టా కొట్ట ఊపు చేసుకుని తాగు.
లేదు మామ, ఇది తాగితే ఏమేం చేస్తాను నాకే తెలీదు. లేదు మామ, తాగు మామ, నువ్వే తాగు మామ.
నువ్వు ఇట్లాంటి చెప్పు కాక మామ.
సాంబార్ నాకు ఎక్కువైంది.
లేదు మామ, ఇంకో నైంటీ మందు కావాలి నాకు.
మామ అదేదో నేను ఇందాక మిగిలిచ్చినప్పుడే తాగొచ్చు కదరా.
లేదు మామ, దేని లెక్క దాందే మామ. నాకైతే ఎయిట్ పేమెంట్ ఇంకొక నైంటీ కావాలి మామ. అది నువ్వేమన్నా చేసుకో.
సరే ఇగో నా జేబులో డబ్బులు ఉన్నాయి, బండి వేసుకొని పోయి తెచ్చుకోపో. నువ్వెవరురా నా చేతిలో డబ్బులు తెంపుకుంటున్నావు?
మామ నెత్తి మగలు డబ్బులు తీసుకోమని చెప్పి
అరే మామ నువ్వా? నేను ఎవరు అనుకున్నా లేరా, రక్తం కారుతుంది, హాస్పిటల్కి వెళ్దాం.
డబ్బులు లేకోమంటే నువ్వే చేత మగలు నెత్తి మీద. నువ్వేంద్రా మామ పడదంగి నువ్వు మళ్ళీ నన్ను నెత్తి పగలు తెంగిందే కాకుండా.
రా మామ, నిన్ను తొందరగా హాస్పిటల్లో జాయిన్ చేస్తా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మామ చేయిపోయిందిరా.
చేయబోయిందా?
ఓరే నెత్తి పగలు చెయ్యరు.
చేయబోయిందా?
ఓరే.